హాయ్ అండి, నమస్తే, welcome to my channel. బాగున్నారా ఫ్రెండ్స్ అందరూ? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలి అని కోరుకుంటున్నాను. చూసారా, ఈ హ్యాండ్ అయితే వేసానండి. అయితే ఈ డిజైన్ సింపుల్ డిజైన్ అయినా కూడా చాలా బాగుంటుందండి. అయితే ఇది డిజైన్ వేరు, అలాగే మీరు చూస్తున్నారు కదా పైన బూటీస్, ఆ బూటీస్ వేరండి. అయితే ఇది బార్డర్ మీద వేసాను హ్యాండ్. చూసారు కదా, అసలు ఎక్కడ కూడా అటు కానీ ఇటు కానీ జరగకోకుండా కరెక్ట్గా బార్డర్ మీద అయితే వేసానండి. ఇది ఫ్రేమ్ ఫిట్ చేసుకోవడానికైతే కొంచెం కష్టపడాలి, అలాగే అనుభవాన్ని బట్టి వస్తుందండి ఫ్రేమ్ ఫిట్టింగ్ అనేది. నేను ఒక 4 సంవత్సరాల నుండి చేస్తున్నాను కదా, ఆటోమేటిక్గా నాకు అలవాటు అయిపోయిందండి. కరెక్ట్గా ఈ బార్డర్ మీద వేయడము, లేదంటే ఈ బార్డర్కి కింద పైన కూడా బార్డర్ సమానంగా వస్తే అటొక హ్యాండు ఇటొక హ్యాండు వేసుకుని చక్కగా హ్యాండ్కి అతుకులు అనేది పడుకోకుండా వేయడానికైతే చూస్తానండి నేను. చూసారా అసలు ఎంత బాగుందో కదా ఫినిషింగ్. అయితే ఇది ఈ బూటీసు ఇంకొక డిజైన్లో అండి. అయితే ఈ డిజైన్లోకి అయితే నేను తీసుకొచ్చి వేసాను. అలా ఎలా వేసానో చూపిస్తాను. అయితే టైం కూడా చాలా తక్కువ టైం అండి. మొత్తం ఒక్కొక్క హ్యాండ్ మీద బూటీస్ ఒక 3000 మాత్రమే అన్నమాట. 3000 స్టిచెస్ మాత్రమే. 3000 అంటే ఒక 5-6 నిమిషాల్లో అయితే, 5-6 నిమిషాల టైంలో అయితే ఈ బూటీస్ అయిపోయినాయండి. మనకి టైం కూడా చాలా సేవ్ అవుద్ది అనమాట ఇలా గనక వేసుకుంటే. కొన్ని కొన్ని ఉన్నాయండి, అయితే కొన్ని కొన్ని డిజైన్స్లో నుండి ఇలా తీసుకొచ్చి వేయడం అయితే అవుతుందండి. కొన్ని కొన్ని అయితే అవ్వనుకోండి, నెక్తో కలిపేసి వస్తాయి. ఏదైనా సపరేట్ నీడిల్ ఉందనుకోండి, అలా సపరేట్ నీడిల్ ఉన్నప్పుడు మనం వేరే ఏ డిజైన్లో ఉన్నా కూడా బూటీస్ తీసుకొచ్చి మనకి మనం వేసుకునే డిజైన్కి నెక్ వేరైనా కూడా ఈ బూటీస్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు హ్యాండ్ మీద అయితే నేను వేస్తున్నానండి. ఫస్ట్ అయితే బార్డర్ వేసాను, ఆ తర్వాత అయితే బూటీస్ ఎక్కడైతే వస్తున్నాయో ఒకసారి చెక్ చేసుకుంటున్నాను నేను.
చెక్ చేసుకున్నానండి. అయితే దీంట్లో ఒక 6 కలర్స్ అయితే వచ్చినాయి. డిజైన్కి ఒక 4 కలర్స్ సపరేట్గా ఉన్నాయి, అలాగే బూటీస్కి ఒక 2 కలర్స్ సపరేట్గా ఉన్నాయి. అందుకే చాలా ఈజీగా ఉంటుందండి నాకు వేయడానికి. ఇది ఫస్ట్ ఉన్న 4 కలర్స్ స్కిప్ చేశాను. తర్వాత బూటీస్ కోసం ఒక 2 కలర్స్ సపరేట్గా ఉన్నాయి కదా, అవి వచ్చిన తర్వాత నేను పైన ఉన్న నెంబర్స్ అన్నీ స్కిప్ చేసేసిన తర్వాత నేను స్టిచెస్ అయితే ఒకసారి నోట్ చేసి పెట్టుకున్నాను. అంటే అటు ఇటు జరుపుకున్నా మళ్ళీ బ్యాక్ వెళ్ళినా కూడా అన్ని స్టిచెస్ జరుపుకుంటే సరిపోద్ది కదా. అలాగే ఇంకొక హ్యాండ్ వేసినప్పుడు కూడా ఈ స్టిచ్చెస్ అనేది ఒకసారి నోట్ చేసుకుంటే మళ్ళీ ఆ హ్యాండ్ వేసినప్పుడు కూడా కరెక్ట్గా ఎక్కడ నుండి అయితే స్టార్ట్ చేసాము బూటీస్ అక్కడ నుండి వేయడానికైతే బాగుంటుందండి. అదేవిధంగా నేను స్కిప్ చేసేసుకున్నాను, డిజైన్ మొత్తం స్కిప్ చేసుకుని ఈ బూటీస్ అయితే వేస్తున్నానండి. ఈ వేయడం అయితే చాలా ఈజీ అన్నమాట. అయితే కొన్ని కొన్ని బూటీస్ అయితే మనకి ఇలా వేరే వేరే డిజైన్ వేసినా కూడా వేయడానికైతే సపోర్ట్ చేస్తాయండి. కొన్ని కొన్ని అయితే సపోర్ట్ చేయవు. సపోర్ట్ చేసే మాత్రం నేను చెప్తాను, ఒక వీడియోలో మీకు కూడా చెప్తాను ఏ ఏ డిజైన్ సపోర్ట్ చేస్తున్నాయో ఏంటో ఒకసారి చెప్తాను. ఇది అవడానికి సింపుల్ డిజైనే కానీ చాలా బాగుందండి. ఆ బార్డర్కి ఈ బూటీస్కి బాగా సెట్ అయిందనమాట. అయితే ఇవి అయితే నేను అప్పుడప్పుడు వేస్తున్నానండి. సేమ్ డిజైన్కి సేమ్ బూటీస్ అయితే ఒక 2-3 సార్లు వేసినట్టున్నాను. సేమ్ డిజైన్ అయితే నాకు పంపించారు, ఈ డిజైన్ కావాలని ఇంకా వేస్తున్నాను. ఉన్న డిజైను ఉన్నట్టుగానే వేయడం కంటే ఇలా కొన్ని కొన్ని మార్పులు చేసుకుంటా వేస్తే కనుక కస్టమర్కి కూడా చూడడానికైతే బాగుంటుందండి. అంటే ఎవరి దగ్గర లేని డిజైన్స్ వీళ్ళ దగ్గర ఉన్నాయి, కొత్తగా ఉంటాయి డిజైన్స్ అనే ఆలోచన అయితే వస్తూ ఉంటుంది కస్టమర్లో కూడా. ఆటోమేటిక్గా మనకు కూడా కస్టమర్స్ అయితే పెరుగుతూ ఉంటారండి. ఓకే అండి, హ్యాండ్ అయితే అయిపోవచ్చింది. ఈ హ్యాండ్ అయిపోయిన తర్వాత నేను మీకు డిజైన్ మొత్తం ఒకసారి చూపిస్తాను చూడండి. ఇదేనండి బ్యాక్ నెక్. నెక్లో కానీ అలాగే హ్యాండ్లో కానీ సేమ్ బూటీస్ అయితే వేశాను. అలాగే అంత చిన్నగా లేవు, అంత పెద్దగా లేవు, చాలా బాగున్నాయండి, చక్కగా ఉన్నాయి బూటీస్. నెక్ ఇది. అలాగే హ్యాండ్ కూడా రెండు పక్కల కూడా రెండు హ్యాండ్స్ వేశాను. ఆ బార్డర్ మీద ఒక హ్యాండ్, ఈ బార్డర్ మీద ఒక హ్యాండ్. చూసారా ఫినిషింగ్ ఎంత నీట్గా ఉందో, చక్కగా అటు ఇటు అవ్వకోకుండా చక్కగా బార్డర్ మీద మాత్రమే వేశాను. అలాగే దీన్ని డిజైన్ చేయడానికి 4 సార్లు అయితే ఫ్రేమ్ మార్చుకున్నానండి నేను. ఆ హ్యాండ్ వేయడానికి ఒకసారి మార్చాను, ఈ హ్యాండ్ వేయడానికి ఒకసారి మార్చాను, అలాగే బ్యాక్ నెక్ ఒకసారి, ఫ్రంట్ నెక్ ఒకసారి, ఇన్నిసార్లు మార్చాను. అంతే అండి. కొన్ని కొన్నిసార్లు అయితే తప్పదో మార్చాలి. మనం ఎన్నిసార్లు మార్చామనేది కాదు, ఎంత బాగా ఫినిషింగ్ ఇచ్చామనేది ముఖ్యం.
ఓకే అండి, ఎలా ఉందో బ్లౌజ్ కామెంట్ చేయండి, నచ్చితే ఒక లైక్ చేయండి. మా వీడియో కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye.